హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్టుగైతే మనకి ఇక్కడ ఈ సీసా కనపడుతుంది కదా. ఇది సీసా మనకు 5 ఏళ్ళు ఉన్నాయి. ఈ 5 ఏళ్ళ మీద ఈ 2 ఏళ్లతో ఈ సీసాను లేపడం సాధ్యమా? ఇక్కడ చూసుకున్నట్టుగైతే ఎట్లా లేపడం ఏం కథ చూపించడం జరుగుతుంది, చూసుకోండి. ఇగో క్లారిటీగా చూపిస్తున్నా చూడండి. ఎగ్జాక్ట్గా మీరు చూసుకున్నట్టుగైతే ఇక్కడ పైన 3 ఏళ్ళు కనపడుతున్నాయి. తర్వాత వచ్చేసి నెక్స్ట్ 2 ఏళ్ళు ఉన్నాయి. 2 ఏళ్లతో ఇట్లా ఈ సీసాను ఆపడం జరుగుతుంది. చూసుకున్నట్టుగైతే ఇది మ్యాజిక్ అని అంటారు, కాకపోతే మ్యాజిక్ ఏం లేదు. చూసుకున్నట్టుగైతే మీకు క్లారిటీ ఇక్కడ చూసుకున్నట్టయితే 3 ఏళ్ళు పైన కనిపిస్తున్నాయి. 2 ఏళ్లతోటి ఈ సీసాది అంటే కళ్ళు సీసా ఇగో మూతి ఇట్లా కిందకి చేసి ఇట్లా లేపడం జరిగింది. కాబట్టి ఇక్కడ డైరెక్ట్ మీకు స్టార్టింగ్తోనే చూపించడం జరిగింది. ఇది మ్యాక్సిమం వచ్చేసి ఎన్ని సెకండ్లు అవుతుంది, ఎన్ని నిమిషాలు అవుతుంది, ఇది ఇక్కడ నేను చూపించడం జరుగుతుంది. దీని గురించి నేను చాలా ట్రై చేశాను. ఎన్ని రోజులు అంటే మ్యాక్సిమం వచ్చేసి నేను మ్యాక్సిమం ఒక 2 మంత్స్ అవుతుంది, అంటే 2 నెలలు అవుతుంది ఈ ట్రైనింగ్ చేయబట్టి. ఇట్లా చేయంగా చేయంగా నాకు ఈరోజు ఈ సీసాను ఇట్లా పట్టుకొని ఇట్లా ఆపడం జరిగింది. కాకపోతే ఇది ఎన్ని సెకండ్లు అవుతుంది, ఎన్ని నిమిషాలు అవుతుంది అనేది నేను చూపిస్తున్నా. చూసుకున్నట్టుగా అయితే మీకు ఆల్రెడీ 1 నిమిషం 26 సెకండ్లు. మళ్ళీ ఇప్పుడు చూపిస్తాను. ఎట్లా అంటే ఇట్లా పెట్టేశాను కదా కింద డైరెక్ట్, ఇంకా మళ్ళీ ఇక్కడ చూపిస్తాను ఇది ఎలా లేపాలి ఏం కథ. మన ఇగో నాదైతే ఎడమ చేతే ఇది డైరెక్ట్ ఇట్లా మనము ఎట్లా లేపాలనేది దీని ట్రైనింగ్ అనేది కొంచెం ట్రై చేయండి ఎవరన్నా మీరు. ఇట్లా ట్రై చేస్తుంటే ఇవి ఇగో మ్యాక్సిమం వచ్చేసి ఇదే 2 ఏళ్ళతోటి ఇట్లా డైరెక్ట్ ఇట్లా లేపండి. ఇట్లా లేపితే మీకు కమ్సే కమ్ మీకు అర్థమైపోయి ఉంటుంది ఈ సీసా ఎట్లా లేపడము ఏం కథ. ఇట్లా లేపడము, ఇట్లా ఇగో ఇట్లా పట్టుకోవడము, మళ్ళీ ప్లస్ వచ్చేసి ఇట్లా పట్టుకోవడము. క్లారిటీ ఇక్కడ మీకైతే చూపించడం జరుగుతుంది. ఇది ఏమీ లేదు, 3 ఏళ్ళు పైకి పెట్టి 2 ఏళ్ళతోటి ఈ సీసాను ఆపడము, మూతిని కిందకి చేసి. దీనికి ఏం లేదు, దీనికి అర్థం ఏంటిది అనేది కూడా చెప్పడం జరుగుతుంది, నేను చెప్తాను. ఇది ఇక్కడ సీసా ఇట్లా ఉన్నది కదా, ఓకే సరే. ఇప్పుడు ఇక్కడ సీసాని ఇది పండబెట్టేసాను. అయితే ఈ 5 ఏళ్ళు ఉన్నాయి కాబట్టి ఈ 5 ఏళ్ళతోటి ఈ 2 ఏళ్ళతో 5 ఏళ్ళకించి 3 ఏళ్ళు వదిలేసి ఈ 2 ఏళ్ళతోటి ఇట్లా సీసాను లేపాలని అంటే ఇగో ఇది ఇట్లా లేపాలని అంటే చాలా కొంచెం మీకు అర్థమై ఉంటుంది. ఎట్లా అంటే అర్థమై ఉంటుంది అంటే మీకు కొంచెం ట్రైనింగ్ కావాలి ఇది లేపడానికి. మీకు ఆల్రెడీ ఎంత టైం పడుతుంది ఎంత అనేది నాకైతే 2 నెలలు అవుతుంది ఇది ట్రైనింగ్ తీసుకోబట్టి. ఇప్పటికీ 2 నిమిషాలు అయిపోయి 3 నిమిషాల పడుతుంది. ఇది ఎట్లా అంటే ఇప్పుడు మ్యాక్సిమం ఈ ఎడమ చేతున్నది మన దగ్గర ఇది ఒకటి ఏంది ఇది టవల్ ఉన్నది. ఈ టవల్తో మనం ఏం చేయాలని అంటే ఇగో ఇట్లా కొంచెం తీడాలి, ఇట్లా గీరాలి మనము. ఈ రెండేళ్ళు ఇట్లా పెట్టి ఇట్లా గీరి ఇక్కడ చూసుకున్నట్టుగైతే ఇట్లా చేయడం జరుగుతుంది. ఇట్లా మనం చేయంగా చేయంగా మన ఈ రెండేళ్ళు గరం అయిపోయిన తర్వాత వచ్చేసి ఇట్లా పట్టి ఇట్లా లేపితే డైరెక్ట్ లేస్తుంది సీసా, అంతే. ఇంకా వేరే మార్గం ఏం లేదు. ఇక్కడ చూసుకున్నట్టుగైతే మీకు క్లారిటీ కనిపిస్తుంది. ఇక్కడ ఇగో కనిపిస్తుంది కదా, ఇట్లా ఊపడం జరుగుతుంది. మళ్ళీ ప్లస్ ఇట్లా లేపడం కూడా జరుగుతుంది. ఇదే రెండేళ్ల మీదనే ఎడమ చేతితోటి ప్లస్ ఇట్లా కూడా మళ్ళీ ఆపడం జరుగుతుంది. Okay, thank you friends. మరి ఈ వీడియోకు మీరు లైక్లు కొట్టండి, మరి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకు ఎన్ని లైక్లు వస్తాయో, ఎన్ని కామెంట్లు వస్తాయో, ఎంతమంది సబ్స్క్రైబర్ అవుతారో ఈ వీడియోకు <clears throat> నేను క్లారిటీ చూపించాను. ఇగో ఈ రకంగా చేయాలని కూడా చూపించాను. మీకు డౌట్ క్లియర్ కావాలని అంటే కూడా మళ్ళీ చూపించడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టుగైతే క్లారిటీగా ఇక్కడ ఇగో ఈ టవల్ ఉన్నది కదా, ఈ టవల్ తోటి ఈ ఏలను ఇట్లా టవల్తో ఇట్లా కొంచెం మనం ఎట్లా అంటే ఇట్లా రాసుకుంటే మనకు ఈ ఏళ్ళు అనేటివి గరం అయ్యి, ఈ ఏళ్ళతోని గరం అయిన తర్వాత వచ్చేసి ఇదే ఈ రెండేళ్లతోటి ఇట్లా ఈ సీసాను లేపడం అనేది ఈజీ. ఎందుకంటే ఈ ఏళ్ళు గరం అయ్యి, గరమైన తర్వాత ఈ సీసాను ఇట్లా ఆపడం జరుగుతుంది కాబట్టి చాలా వరకు ఆగుతుంది. మరి నాకు తెలిసిన మట్టుకు నేను మీకు చూపించడం జరుగుతుంది. మీరు కూడా కొంచెం ట్రై చేయండి. Okay, thank you friends, welcome to my channel. మరి ఈ వీడియోకు లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి కామెంట్ కూడా చేయండి. దీనికి నేను సొల్యూషన్ కూడా నేను చెప్పడం జరుగుతుంది. మీరు ట్రై చేయండి, ప్లస్ పాయింట్ కామెంట్ చేయండి. Okay, thank you friends, thank you, welcome to my channel. ప్రతి ఒక్కరికి మ్యాక్సిమం వచ్చేసి నేను ఈ సీసాను ఒక 5 నిమిషాలు ఆపగలిగాను అంటే దీనికి నేను క్లారిటీగా మీకు చూపించడం జరిగింది కాబట్టి. Okay, thank you. Okay, welcome to my channel. Okay, bye. వదిలేశాను కదా ఇప్పుడు. అంటే ఇట్లా ఎవరైనా పట్టుకుంటారు ఇట్లా, కాకపోతే మనం లేపడం అనేది ఇగో ఈ సీసాను అనేది ఈ రకంగా లేపి చూపించాల. ఇట్లా ఇట్లా లేపామనంటే అది నిజమైంది అన్నట్టు లెక్క. దీనికి ఏం లేదు సొల్యూషన్, ఒకటే సొల్యూషన్. ఈ టవల్తోని ఇట్లా మనం ఏళ్ళని గరం చేసి, ఇగో ఇట్లా గరం చేసి ఇట్లా పట్టి ఇట్లా లేపామంటే అనాధారం లేస్తుంది సీసా, అంతే. ఈ రెండేళ్ల మీద మీకు క్లారిటీ కనిపిస్తుంది. Okay, thank you friends, thank you, welcome to my channel. ఇక పెట్టేస్తున్నా ఇక నేనైతే. ఈ వీడియోని చూసి మీరు కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం వెయిట్ చేయండి. Okay, thank you. అందరికీ ఈ వీడియో చూసేవారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Okay, thank you friends, thank you. 6 అంటే 6 నిమిషాలు అవుతుంది ఆల్రెడీ ఈ సీసాను ఇట్లా చేయడం గుడకము. ఇక వదిలేస్తున్నా, ఇక అయిపోయింది. ఇంకా చేతులు గుడకం గరం అయిపోయి గరంలోకించి దిగిపోయింది కాబట్టి సీసాను గుడకం వదిలేశాను. ఇది మ్యాజిక్ లెక్క అనంటే.